రాజధాని జిల్లా గుంటూరు జిల్లా. అన్ని జిల్లాల కంటే ఈ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. భవిష్యత్తులో కూడా గుంటూరు జిల్లా అన్ని జిల్లాల కంటే రాజధాని వల్ల ఒక ప్రత్యేకత. మీ అందరి అభివృద్ధిలో కూడా చాలా బ్రహ్మాండంగా జరిగే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే నేను దిగి దారిలో వచ్చాను, కొత్త కట్టడాలు చూశాను. అవన్నీ చూసిన తర్వాత పాత రోజులు హైదరాబాద్లో జ్ఞాపకం ఉన్నాయి నాకు. ఒకప్పుడు హైటెక్ సిటీ డెవలప్ చేస్తే ఏ విధంగా ప్రారంభించామో అలాంటి అభివృద్ధి ఈరోజు గుంటూరు చుట్టుపక్కల జరుగుతూ ఉందంటే రేపు అమరావతి వస్తే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గుంటూరు జిల్లాలోని ఒకప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి అమరావతిని రాజధానిగా పెట్టుకుని మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కొన్ని ప్రాంతాలను పరిపాలించాడు. అమరావతి పేరునంగానే అమృతంగా ఉంటుంది. నేను ఏ పేరు పెట్టాలని ఆలోచించాను. చాలామంది అన్నారు, రకరకాల పేర్లు చెప్పారు. కడాన ఆ రోజు RamojiRao గారు ఒక రీసెర్చ్ చేసి, ఎప్పుడు నేను మర్చిపోలేను, ఎవరైనా ఒక మంచి దారి చూపిస్తే, ఒక మంచి సూచన ఇస్తే అది శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు RamojiRao, ఈనాడు RamojiRao గారు, మీరు ఒకసారి పరిశీలించండి, అమరావతి పేరు బాగుంటుందని పంపిస్తే నేను అందరిని అడిగాను. ఆ పేరు చెప్పంగానే నూటికి నూరు శాతం అమరావతి పేరు బ్రహ్మాండంగా ఉందని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆచార్య నాగార్జున, నేను చైనాకి వెళ్ళాను, జపాన్కి వెళ్ళాను. జపాన్లో కొంతమంది స్కాలర్స్ వచ్చి బౌద్ధ మతం మీ అమరావతి నుంచి నాగార్జున అక్కడ యూనివర్సిటీ పెట్టి ఈ దేశాల్లో బౌద్ధ మతాన్ని తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చారని చెప్తే నేను చాలా సంతోషపడ్డాను. ఇటీవల దలైలామా వచ్చారు. దలైలామా వచ్చినప్పుడు ఆయన చెప్పింది, నేను ఆరాధించేది నాగార్జున్ని ఆరాధిస్తాను. ఆయన రీసెర్చ్ చేశారు, ఆయనే ఈరోజు బౌద్ధ మతాన్ని ప్రపంచం మొత్తం వ్యాప్తి చేశారని చెప్పినప్పుడు చాలా ఆనందం కలిగింది.
పల్నాడు పుల్లరి సత్యాగ్రహం కానీ, కన్నెగంటి హనుమంతు కానీ, పర్వతనేని వీరయ్య చౌదరి కానీ, ఆచార్య రంగా కానీ, ఇవన్నీ స్ఫూర్తిదాయకమైనటువంటి చరిత్ర. ఈ జిల్లాలోనే బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రి, కేంద్ర రాజకీయాల్లో గణనీయమైన పాత్ర. ఆచార్య రంగాన్ని ఎవరూ మర్చిపోలేం, అలాంటి చరిత్ర సృష్టించిన వ్యక్తి. కడాన ఎన్టీ రామారావు గారు కూడా ఏసీ కళాశాల కాలేజీ చదువుకున్నారంటే అది ఈ జిల్లాకుండే ప్రత్యేకతని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. ఏం తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా. అన్ని సీట్లు గెలిపించాలి, పదిహేడు అసెంబ్లీ సీట్లు గెలిపించాలి, గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మూడు పార్లమెంటు సీట్లున్నాయి, గెలిపిస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, మొన్ననే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని శంఖారావం పూరించాను. ఇప్పటికి తొమ్మిదోది. తర్వాత కృష్ణా జిల్లాకి ఇక్కడి నుంచి వెళ్తున్నాను. పది మీటింగులు చూశాను, ముప్పై ఏడేళ్లు పార్టీని చూశాను. కానీ ఈరోజు మీరు చూపించే అభిమానం, ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. నిన్న కాకినాడలో నా గొంతు పోయింది, ఈరోజు మళ్ళా గొంతు వచ్చింది. దానికి కారణం మీరు చూపించే అభిమానం, బ్రహ్మాండమైన శక్తి నాకు వస్తా ఉంది. అలెగ్జాండర్ గారు ఒక మాట అంటారు, ఆయన ప్రపంచ విజేత, అన్ని దేశాల్లో ఆ దేశాలపైన యుద్ధం చేసి జయిస్తాడు. అప్పుడు ఒకరు అడుగుతారు కొంతమంది, మీ విజయానికి రహస్యం ఏంటంటే నాకు పది లక్షల మంది సైన్యం ఉన్నారు, సురక్షితమైన సైన్యం ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క అలెగ్జాండర్ అనుకొని ఈ యుద్ధం చేస్తున్నారు. ప్రపంచంలో ఎన్ని యుద్ధాలైనా చేస్తాను, ఎప్పుడూ మాదే విజయమని అలెగ్జాండర్ గారు ఆ రోజు చెప్తారు.